ఆర్బీకే ఛానల్ వీక్షిస్తున్న రైతు మిత్రులందరికీ నా నమస్కారం. నా పేరు డాక్టర్ ఎం రవీంద్ర బాబు. నేను పశ్చిమ గోదావరి జిల్లా వెంకటరామన్నగూడెంలోని డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయంలోని ఉద్యాన పరిశోధనా స్థానంలో సీనియర్ శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఇప్పుడు మనం పుచ్చ, కర్బూజా పంటల్లో సస్యరక్షణ చర్యల గురించి తెలుసుకుందాం. ముందుగా పురుగుల విషయానికి వచ్చినట్లయితే అనేక రకాలైన పురుగులు ఈ పుచ్చ పంటని, కర్బూజా పంటని ఆశించి నష్టం చేకూరుస్తూ ఉంటాయి. వీటిల్లో అన్ని కాలాల్లో ప్రత్యేకించి మొక్కలు చిన్నగా ఉన్నప్పుడు ఎక్కువ నష్టం చేకూర్చేది పెంకు పురుగులు. ఈ పెంకు పురుగులు అనేవి మొక్కలు చిన్నగా ఉన్నప్పుడు రెండు నుంచి మూడు ఆకుల దశలో ఎక్కువ నష్టం చేకూరుస్తాయి. ఇవి ఆకుల మీద తిని ఆకులను కొరికేయటం, ఒక్కోసారి మొక్క మొత్తాన్ని కొరికి తినేయటం వల్ల విపరీతమైన నష్టం జరుగుతుంది. వీటిని నివారించుకోవడానికి మనం ముందు జాగ్రత్తగా క్లోరోపైరిపాస్ అనే మందుని రెండు మిల్లీ లీటర్ లీటర్ నీటికి కలిపి కానివ్వండి, లేదంటే లాంబ్డా సైలోత్రిన్ అయితే ఒక మిల్లీ లీటర్ లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవటం ద్వారా ఈ పురుగులను మనం నివారించుకునే దానికి అవకాశం ఉంటుంది. తర్వాత తామర పురుగులు. ఈ తామర పురుగులు అనేవి వాతావరణంలో ఉష్ణోగ్రతలు ఎక్కువ ఉండి పొడి వాతావరణ పరిస్థితులు ఉన్నప్పుడు ఎక్కువగా ఆశిస్తూ ఉంటాయి. ఇవి ఆశించినట్లయితే ఆకులు అడుగు భాగాన్ని చేరి పైన కూడా ఆకుల్ని గీకివేయటం, అదేవిధంగా రసం పీల్చడం వలన ఆకులు పసుపు బారి మచ్చలతో ఎండిపోయేదానికి అవకాశం ఉంటుంది. ఈ తామర పురుగుల్ని మనం నివారించుకోవాలనుకున్నట్లయితే ముందుగా మనం ఈ సమగ్ర సస్యరక్షణ చర్యలు చేపట్టాలి. దానిలో భాగంగా పొలంలో పది నుంచి ఇరవై నీలం రంగు జిగురు అట్టలను ఏర్పాటు చేసుకోవాలి. అదేవిధంగా పురుగు మందుల విషయానికి వచ్చినట్లయితే ఫిప్రోనిల్ అనే మందు అయినట్టయితే రెండు మిల్లీ లీటర్లు లీటర్ నీటికి, లేదా థయోమితాగ్జామ్ అనే మందుని పాయింట్ నాలుగు గ్రాములు లీటర్ నీటికి కలిపి ఈ మందుల్ని మార్చి మార్చి పిచికారీ చేసుకోవాలి. తర్వాత తెల్లదోమ. తెల్లదోమ కూడా ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉండి వాతావరణంలో పొడి వాతావరణ పరిస్థితులు ఎక్కువగా ఉన్నప్పుడు ఎక్కువగా ఆశిస్తూ ఉంటాయి. ఇవి ఆకులు అడుగు భాగాన్ని చేరి రసం పీల్చడం వల్ల ఆకులన్నీ తెల్లగా పాలిపోయి ఎండిపోవటం జరుగుతుంది. దీన్ని నివారించుకోవటానికి మనం పొలంలో పది నుంచి ఇరవై పసుపు రంగు జిగురు అట్టలు ఏర్పాటు చేసుకోవటం వల్ల పురుగు యొక్క ఉధృతిని కూడా తగ్గించుకోవచ్చు. ఈ జిగురు అట్టలు అనేవి ఎకరానికి యాభై నుంచి వంద కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. అలా చేసుకోవటం ద్వారా పురుగు యొక్క ఉధృతిని మనం కొంతవరకు తగ్గించుకునే దానికి అవకాశం ఉంటుంది. దీంతో పాటుగా మనం రసాయనిక మందులు పిచికారీ చేసుకోవాలి. వాటిల్లో డైఫెన్థురియాన్ పాయింట్ ఐదు గ్రాములు లేదా ఎసిటామిప్రిడ్ అయినట్లయితే పాయింట్ నాలుగు గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకుని ఈ తెల్లదోమని మనం నివారించుకోవచ్చు. తర్వాత పేనుబంక. ఈ పేనుబంక కూడా ఎక్కువగా ఆశిస్తూ ఉంటుంది. ప్రత్యేకించి ఉష్ణోగ్రతలు కొంచెం చల్లగా ఉండి చలికాలంలో ఎక్కువ ఆశించేదానికి అవకాశం ఉంటుంది. దీన్ని మనం నివారించుకోవడానికి డైఫెన్థ్రియాన్ అయినట్టయితే పాయింట్ ఐదు గ్రాములు, ఎసిటామిప్రిడ్ అయినట్టయితే పాయింట్ నాలుగు గ్రాములు మనం పిచికారీ చేసుకుని పేనుబంకను నివారించుకోవచ్చు. ఈ మధ్య కాలంలో ఈ పుచ్చ కర్బూజాలో ఎక్కువగా ఆశించి నష్టం చేకూరుస్తుంది ఎర్రనల్లి. ఈ ఎర్రనల్లి అనేది చిన్న ఇటుకపొడి రంగులేటువంటి చిన్న నల్లి ఆకుల పైన చేరి రసం పీలుస్తూ ఉంటుంది. ఈ ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు కొత్తగా వచ్చే ఆకులు, కొమ్మలు లేదా తీగల చివరి భాగాల్లో మనం బూజుతో కప్పబడి ఉండటం కూడా గమనించవచ్చు. పురుగు ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు ఆకులన్నీ కూడా తెల్లటి మచ్చలతో పాలిపోయి తర్వాత ఎండిపోవటం జరుగుతుంది. దీన్ని మనం నివారించుకోవాలనుకున్నట్లయితే పైరోమెసిఫిన్ అనే మందుని ఒకటి పాయింట్ రెండు ఐదు మిల్లీ లీటర్లు లీటర్ నీటికి కలిపి, లేదంటే ప్రాపర్ గైట్ అయినట్లయితే ఒకటి పాయింట్ రెండు ఐదు మిల్లీ లీటర్లు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకొని ఈ ఎర్రనల్లిని మనం నివారించుకోవచ్చు. అదేవిధంగా పంట యొక్క అన్ని దశల్లో ఆశించి నష్టం చేకూర్చేది పాము పొడ పురుగు, లేదంటే ఆకు తొలిచే పురుగు. ఈ పాము చారల లాంటి చారలు మనం ఆకుల మీద గమనించవచ్చు. పురుగు ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు క్రమేపీ ఆకు మొత్తం ఎండిపోవటం జరుగుతుంది. దీన్ని మనం నివారించుకోవటానికి వేప నూనెను ఐదు మిల్లీ లీటర్లు లీటర్ నీటికి కలుపుకొని, ఏది త్రీ థౌజండ్ పీపీఎం అయినట్లయితే, అదేవిధంగా టెన్ థౌజండ్ పీపీఎం గాని అయినట్లయితే రెండు మిల్లీ లీటర్లు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవటం ద్వారా ఈ పాము పొడ పురుగుని నివారించుకోవచ్చు. లేదంటే ప్రొఫెనోఫాస్ రెండు మిల్లీ లీటర్లు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకొని పాము పొడ పురుగుని మనం నివారించుకోవచ్చు. తర్వాత కాపు దశలో ఎక్కువగా నష్టం చేకూర్చేది పండు ఈగ. ఈ పండు ఈగ అనేది కాయల మీద చేరి పిందె దశలోనే చిన్న రంధ్రం చేసి కాయని నష్టపరచడం వలన ఎదిగే కొద్దీ వంకర్లు విరిగిపోవటం, తర్వాత కుళ్ళిపోవటం జరుగుతుంది. దీన్ని నివారణకు మనం ఎకరాకి నాలుగు నుంచి ఆరు ఈ లింగాకర్షక ఎర్రలను ఏర్పాటు చేసుకుని పురుగు ఉధృతిని తగ్గించుకోవచ్చు లేదా గమనించవచ్చు. అదేవిధంగా మలాథియాన్ అనే మందుని రెండు మిల్లీ లీటర్లు లీటర్ నీటికి కలుపుకొని పూత పిందె దశలో పిచికారీ చేసుకోవటం ద్వారా ఈ పురుగు ఉధృతిని తగ్గించుకోవచ్చు. దీంతో పాటుగా విషపు ఎర్రల్ని కూడా ఏర్పాటు చేసుకోవాలి. దీంట్లో ఏంటంటే కొద్దిపాటి నీటిలో బెల్లం ద్రావణం తయారు చేసుకుని దాంట్లో పది లీటర్ల నీటికి వంద ఎంఎల్ మలాథియాన్ మందుని మనం కలుపుకున్న తర్వాత పొలంలో అక్కడక్కడ వీటిని పెట్టాలి. ఈ మలాథియాన్ కాకుండా మనం దాంట్లో క్లోరోపైరిపాస్ కూడా వాడుకోవచ్చు. ఇవి వాడుకొని ఇక్కడ మనం ఈ పళ్ళాల్లో కానీ ఈ మందుని అక్కడక్కడ పెట్టుకున్నట్లయితే ఈ ఈగ అనేది ఆ మందుకి ఆకర్షించబడి అందులో పడి చనిపోవటం జరుగుతుంది. తర్వాత ఇటీవల కాలంలో ప్రత్యేకించి తేలికపాటి నేలల్లో ఈ పుచ్చ కర్బూజాలో నులి పురుగులు ఎక్కువగా ఆశించి నష్టం చేకూరుస్తున్నాయి. ఈ నులి పురుగు ఆశించిన వేర్లు కాయలు ఏర్పడిపోయి తర్వాత మొక్క నీటిని పోషకాలని సరిగ్గా తీసుకోలేదు. దానివల్ల మొక్క పసుపు బారి ఎండిపోవటం జరుగుతుంది. దీన్ని నివారించుకోవడానికి మనం ఒక కిలో ట్రైకోడర్మా విరిడి, ఒక కిలో పెసిలోమైసిస్ అనే జీవ శిలీంధ్రాలని తొంభై కిలోల పశువుల ఎరువు, పది కిలోల వేపపిండితో కలిపి ఆ మిశ్రమాన్ని నీడలో కొద్ది రోజుల పాటు అభివృద్ధి చేసుకున్న తర్వాత ఆ మిశ్రమాన్ని మనం సాళ్ళల్లో మొదళ్ళ దగ్గర వేసుకోవటం, ఇది కూడా విత్తనం నాటుకునే ముందుగా వేసుకోవటం ద్వారా మంచి ఫలితాలు పొందొచ్చు. ఇలా చేసుకొని ఈ నులి పురుగుల ఉధృతిని తగ్గించుకోవచ్చు. అదేవిధంగా తర్వాత కూడా ఈ నులి పురుగులు కానీ గమనించినట్లయితే దాన్ని మనం ఈ కార్బోఫ్యూరాన్ గుళికలను ఎకరాకి ఆరు కిలోల చొప్పున వేసుకోవటం ద్వారా ఈ నులి పురుగుల ప్రభావాన్ని మనం తగ్గించుకోవచ్చు. ఈ విధంగా మనం పుచ్చ కర్బూజా పంటల్లో పురుగుల్ని జాగ్రత్తగా గమనించి సకాలంలో గాని సమగ్ర సస్యరక్షణ చర్యలు చేపట్టి నివారించుకున్నట్లయితే మంచి దిగుబడులు పొందేదానికి అవకాశం ఉంటుంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆర్బీకే ఛానల్ వారికి నా ధన్యవాదాలు.